హలో వీవర్స్, నమస్తే అందరికీ. నేను మీ Ashwitha. Welcome back to Ashwitha's recipes. ఈరోజు మన రెసిపీలో చింతకాయ పచ్చి పులుసు ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం. చింతకాయల్ని బాగా కడిగి చింతకాయలు మునిగే వరకు మాత్రమే వాటర్ యాడ్ చేసుకొని ఇలా బాయిల్ చేసుకొని ఒక్కసారి ఉడికిందో లేదో చెక్ చేసి స్టవ్ ఆఫ్ చేసి వాటర్ మొత్తం వంపేసి అది చల్లారబడనివ్వాలి. ఆలోపు మనము మసాలా తయారు చేసుకుందాం. మిరియాలు, మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వేరుశనగ పప్పు, అదేవిధంగా మనము ఎండుమిరపకాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆ మసాలా చల్లారేలోపు చింతకాయలని పిసికి రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. మసాలాని గ్రైండ్ చేసి మనము రెడీగా పెట్టుకున్నటువంటి చింతకాయ చారులో యాడ్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం బెల్లం, మసాలా యాడ్ చేసుకొని పసుపు, కల్లుప్పు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఆలోపు తాలింపు రెడీ చేసి పెట్టుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు కచ్చపక్కగా దంచి రెడీగా పెట్టుకున్నటువంటి చింతకాయ చారులో పోపు యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేయాలి. పైనుంచి ఆనియన్స్ మరియు కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన.